అందరం కలిసి ఇస్కాన్ టెంపుల్ వెళ్తున్నాము, శ్రీకృష్ణ టెంపుల్ కి. నేను Tony, happy new year. కాక నేను 1 ఇయర్ అయింది. ఇప్పుడు వెళ్ళి మీకు చూపిస్తా అక్కడ ఏమేమి ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది. మురుగన్ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఆ తర్వాత వదిలేసిపోతారేంద్రా. లోపల చాలా రష్ ఉంది, ఇక లోపలికి వెళ్ళిన పరిస్థితి, అందుకే ఇక బయట ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది ఇది కదా, ఇదే అన్నట్టు మన ఇస్కాన్ టెంపుల్ ఇక్కడ. Thank you, thank you so much. నన్ను ఇంత ఆదరిస్తూ, నన్ను ప్రేమిస్తూ, నాకు సపోర్ట్ చేస్తున్న ఫాలోవర్స్కి అందరికీ అండ్ సబ్స్క్రైబర్స్కి అందరికీ, Instagram అండ్ యూట్యూబ్ అందరికీ thank you very much. ఈరోజు డే 1 2026 అన్నట్టు జనవరి 1. సో అందరం కలిసి ఇస్కాన్ టెంపుల్ వెళ్తున్నాము, శ్రీకృష్ణ టెంపుల్కి. నేను లాస్ట్ టైం కూడా జనవరి 1 2025 రోజు కూడా ఒక్కనే ఇస్కాన్ టెంపుల్ పోయి నా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. Hi, happy new year. ఏ బాయ్ బాయ్, ఎప్పుడు ఫోన్లోనే ఉంటాడు. Tony, happy new year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026. మళ్ళీ మళ్ళీ short cut. Happy new year guys. నూతన సంవత్సర శుభాకాంక్షలు 2026. ఇనియ పుత్తాండు నల్వాழ்த்துக்கள்.
మీరేమన్నా చెప్పదలుచుకుంటున్నారా?
Same Marathi.
नवीन वर्षाच्या हार्दिक शुभेच्छा. 2000 हार्दिक शुभेच्छा. Okay you.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
புத்தாண்டு இனிய புத்தாண்டு நல்வாழ்த்துக்கள்.
ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాక నేను 1 ఇయర్ అయింది. ఇప్పుడు వెళ్ళి మీకు చూపిస్తా అక్కడ ఏమేమి ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది. పాలెం బ్యాచ్ వచ్చేసి మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ ఒక మురుగన్ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఆ తర్వాత ఇస్కాన్ టెంపుల్ వెళ్తాం. ఇప్పుడు ప్లేస్ the ఫతే. అదేందో నేనున్న ఏరియా నుంచి అన్నిటికీ దగ్గరలే ఉన్నాయి, అన్ని కామన్గా ఉన్నాయి. అది మంచిగా ఆ ట్రావెల్ చేయొచ్చు. నేనైతే నాకు ఒక మంచి ప్లేస్ దొరికింది అన్నట్టు అకామిడేషన్ పరంగా. ఏదేదో అడవులకి వెళ్ళి తీసుకోపోతారు. ఇక్కడ అపార్ట్మెంట్ ఎవరైనా పెట్టారనుకో, మన సైడ్ కూడా అంతే కదా, ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టారనుకో ఏదైనా పార్క్ బిల్డ్ చేయాలన్నట్టు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోని పార్కు ఇవన్నీ సెట్ చేశారు. ఇంకా మేము కూడా పిల్లలం కాబట్టి మేము కూడా ఆడుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఏ వదిలేసిపోతారేంద్రా వీళ్ళు, నన్ను వదిలేసిపోతారు ఏంది అసలు? అరే అంతా ఎట్లా కనబడుతున్నారా నేను అంటే ఎంత మాత్రాన మీరు ఇక పార్క్ చాలా ముచ్చటగా ఉంది. ఇది నెట్గా తీసుకోవచ్చు.
మనం
షేజిరామి ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ అవి ఉంటాయి కదా ఎలిమెంటరీ షాపులు. వీళ్ళు ఈ తమిళ్ అండ్ శ్రీలంక వాళ్ళు ఈ రకరకాల పేర్లు పెట్టి అలిమెంటేషన్ షాపులు పెడతారు. చూడండి ఇక్కడ అన్ని అలిమెంటేషన్ షాపులు ఆల్మోస్ట్ ఈ వీళ్ళే పెడతారు. ఈ ఫ్రెంచ్ వాళ్ళు ఎవరు పెట్టరు, అది రేర్గా పెడతారు. ఈ ఏరియా చాలా బాగుంది అసలు. అండ్ అక్కడ ఒక చూడండి పెయింటింగ్ చాలా బాగుంది, నైస్. ఇక్కడ మొత్తం ఇళ్ళకి అన్ని రంగు రంగులు వేశారు. వీళ్ళే ఎక్కడికో తీసుకోవచ్చు. అరే మురుగన్ టెంపుల్ ఇదన్నమాట. లోపల చాలా రష్ ఉంది, ఇక లోపలికి పోలేని పరిస్థితి, అందుకే ఇక బయట నిలవడం. ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్నీ ఇలానే ఉంటుంది, ఇట్లా ఇల్లులు కట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇది ఒకటి అండి. శివ టెంపుల్ ఒక్కటే, శివ టెంపుల్ ఇక్కడ అయితే కొంచెం గ్రాండ్గా ఉంటుంది అన్నట్టు. అది ఒక టెంపుల్ వైబ్ వస్తుంది. ఒక టెంపుల్ కట్టి మన ఇండియాలో ఎలా చేస్తామో అలానే ఉంటుంది. ఇంకా గణేష్ టెంపుల్ వచ్చేసి అది ఇట్లనే పెట్టి లోపల గుళ్ళు కట్టారనమాట. ఇది అది కూడా అంతే. అండ్ ఇస్కాన్ టెంపుల్ కూడా అంతే. 3 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంటుంది అనమాట ఇస్కాన్ టెంపుల్లో. ఒక బిల్డింగ్లో ఒక ఫ్లోర్లో దేవుణ్ణి పెట్టారు, కింద దేవునికి సంబంధించిన ఏవైతే ఉంటాయో దానికి రిలేటెడ్ బుక్స్ కానీ అవి కావచ్చు, వాళ్ళ ఆర్గనైజేషన్ కావచ్చు, అవన్నీ పెట్టారనమాట. చూపిస్తుంది ఇట్లా. తమిళనాడు మెయిన్ స్టేషన్ అన్నట్టు. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది ప్యారిస్లో. మొత్తం ఆల్మోస్ట్ ఒక 20-25 లైన్స్ ఉంటుంది. ఒక ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది. ఇది హెచ్ అన్నట్టు, లైన్ హెచ్ అన్నట్టు ఇది. ఇది ఎక్కి మనం ఒక 5 స్టాప్స్లో దిగాలి. ఇక్కడ అన్ని రకాల స్టేషన్లు ఉంటాయి అన్నమాట. హెచ్, కే, జే, పి అని ఒక మధ్యలో ఎమ్, ఎన్, ఓలు అవే లేవు. ఇలా ఉంటుంది అన్నట్టు ట్రైను లోపల. ఏంది వాళ్ళు అక్కడ ముందరికి వెళ్తారు. గార్డినాల్లో ఎక్కి ఇక్కడ సాస్ సై బ్రూజ్లో దిగాలన్నమాట. ఇది ఏరియా అన్నమాట, ఇది ఏరియా. సో సాసి సైన్ బ్రూ ఇక్కడ దిగి ఇది హెచ్ అన్నట్టు. Tony Tony come come. Yeah.
ఇప్పుడు అక్కడి నుంచి ఒక బస్సు ఎక్కి ఆ బస్ స్టాండ్లో దిగామన్నమాట. ఆ బస్ స్టాండ్లో దిగి ఇప్పుడు ఇక నడుచుకుంటా పోతున్నాం అన్నట్టు. ఎక్కడ వెళ్తున్నారు వీళ్ళు? డే నాని ఇక్కడ రా, ఎక్కడ వెళ్తున్నావు? ఎక్కడ వెళ్తున్నావు? మరి అలా అట్లా వెళ్తేవేంది? Here bro. ఒరే నేను ఒకసారి వచ్చి ఎన్నిసార్లు చూస్తే నువ్వు ఎన్నిసార్లు రా ఇచ్చినావు రా నువ్వు? నాకు బస్సులో కాదురా, వాకింగ్లో అయినా నీకు అర్థం కావాలి కదా.
నేను బస్సులో రాలేదురా అందుకే. అందరూ నీ అంత స్మార్ట్గా ఉంటారు.
స్మార్ట్నెస్ దిష్టి తగిలిపిస్తుంది. ఇక పీస్ఫుల్ ఏరియానే కంప్లీట్. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ప్యారిస్కి అవుట్స్కర్ట్స్లు ఏవైనా కానీ అవి కొంచెం ఇక అంత ఏమంటారు రష్ అది ఇది కనబడి మంచిగా అక్కడక్కడ ఏదో వెహికల్ నడుస్తూ అవి ఇవి నడుస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ బతికేస్తారనమాట. Here we go. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నట్టు మన ఇస్కాన్ టెంపుల్ ఇక్కడ. Yes, this is the ISKCON temple. Already ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు, ఒక టెంపుల్ని మంచిగానే కట్టారు. ఇక్కడ చూడొచ్చు ఇక ఎలా ఉంది. ఇక్కడ ఏవేవో పెట్టారు. Thank you bro.
Good luck for you this year.
ఇప్పుడే ఒక సబ్స్క్రైబర్ మనల్ని కలిశారు. ఆయన ఇన్ఫోసిస్లో వర్క్ అంట. ఇక్కడ టెంపుల్ చూడనీకి వచ్చాడంట. చూడండి, ఇట్లాంటి మూమెంట్లు ఉన్నప్పుడే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట. చెప్పుల స్టాండ్ ఈడనే కదా అంతే. అక్కడ ఎంట్రన్స్లో ఇట్లా చెప్పులు ఇడుస్తుంది. చాలా మంది ఉన్నారట్టుంది ఇక్కడ, చాలా మంది ఇక్కడ.
వీడియో తీయొచ్చా? ఇక్కడికి రాగానే మంత్ర ఇచ్చారు ఇది. సో మన కృష్ణ టెంపుల్.
आप अंदर आ सकते हैं please, will make it little space please. आप ऐसे एडजस्ट हो जाइए कि थोड़ा सा बैठने के लिए सबको जगह मिले प्लीज।
Video, yeah.
So please, हर किसी को अगर पता नहीं है कैसे करते हैं, प्लीज let me know.
నాకు తెలుసు.
किसको नहीं मिला? आप अंदर आइए प्लीज।
ਕੱਪੜੇ ਦਾ ਬੁਰ ਮਾਇਆ, ਮੱਤਾਂ ਪੈਰਾਂ ਉੱਤੇ ਖਾਕ ਲੱਗੀ, ਮੇਰੀ ਅੱਖੀਆਂ ਤੇ ਟੁਰ ਮਾਇਆ। ਜਿੰਦ ਨਿਮਾਣੀ ਪਈ ਏ ਬੋਲ, ਹੁਣ ਤੇ ਸਾਂਵਲ ਆ ਜਾ ਕੋਲ, ਹੁਣ ਤੇ ਸਾਂਵਲ ਆ ਜਾ ਕੋਲ। ਜਿੰਦ ਨਿਮਾਣੀ ਪਈ ਏ ਬੋਲ, ਹੁਣ ਤੇ ਸਾਂਵਲ ਆ ਜਾ ਕੋਲ, ਹੁਣ ਤੇ ਸਾਂਵਲ ਆ ਜਾ ਕੋਲ।
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Last year కూడా సేమ్ ఇదే డేట్లో ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాతనే ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మళ్ళీ 1 ఇయర్ కంప్లీట్ అయినాక మళ్ళీ ఇక్కడికి వచ్చాను అనమాట. సో బాగుంది, పీస్ఫుల్గా ఇది ఎన్వైరన్మెంట్. ఇది ఎవరైనా రావాలనుకుంటే అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. ఒక లైక్ వాళ్ళు మంత్రం చెప్పారు 108 సార్లు చెప్పమని. అదే ఇక మొక్కి బయటకు వచ్చి ప్రసాదం తీసుకొని ఇప్పుడు మేము రిటర్న్ అయ్యాము అందరము. చాలా లాంగ్ జర్నీ, 1 ఇయర్తో సెలబ్రేషన్స్ కంప్లీట్గా అయిపోయినాయి అని. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి. Like, share, subscribe.